హాయ్ అండి, అందరికీ నమస్తే.
అందరు
ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel in one Kommu Priya vlogs అండి.
all ఇవాళ
ఇవాళ నేను చేసే రెసిపీ ఏంటంటే తోటకూర లివర్ fry.
చూడండి, Non వాళ్ళు లివర్ ఎలా చూడండి.
non veg చేసుకుని నాన్ వెజ్ తినని వాళ్ళు లివర్ని ఇలా ఎంజాయ్ చేయొచ్చండి. ఎలా చేస్తానో ముందుగా మన తోటకూరని కాడలతో పాటు కట్ చేసుకొని పక్కన వేడి వాటర్లో టూ త్రీ మినిట్స్ అయితే పెట్టేసేయాలండి.
తో వేడి తోట
తోటకూరను ఉడకబెట్టాల్సిన పని లేదండి.
ఇలా తో
ఇలా చేయడం వల్ల పచ్చి వాసన పోయే వరకు ఇలా ఉంచాలండి.
ఆ వేడి
తర్వాత తోటకూరను తీసి ఒక గిన్నెలో వేసుకుని చల్ల మిక్సీ జార్ తీసుకుని దానిలో నాలుగైదు వరకు రెండు లేదా మూడు పచ్చి తోటకూరను కూడా వేసి బాగా మిక్సీ పట్టేసి పెట్టేసుకోండి.
ఒక జింజర్ రెండు ఇలా మిక్సీ జార్లో వేసుకోండి. పక్కన ఆ
ఆ పేస్ట్ తర్వాత శనగపిండి లేదా పుట్నాల మనం ఆల్రెడీ మిక్సీ వేసుకున్న పేస్ట్ ఉంది.
పిండి కదా తీసు పోయి బాగా
నేనైతే శనగపిండి శనగపిండి పచ్చి వాసన ఇలా వేయించుకోవాలి. ఈ తోటకూర లివర్ని తినేటప్పుడు అసలు ఫ్లేవర్ తెలియకుండా అనుకోకండి, అసలు ఏ ఫ్లేవర్ అని అదేనండి.
ఇలా అనుకోకండి.
శనగపిండిని వేడి చేస్తే అప్పుడు మనకి పీసెస్ అయితే టేస్టీగా ఉంటాయి.
పచ్చివాసన
శనగపిండిని మనం మిక్సీ జార్లో వేసుకున్న తోటకూర ఇలా బాగా కలుపుకోవాలి.
మరి
మరీ తిక్కుగా కాకుండా మరీ లూజ్గా పర్ఫెక్ట్గా ఉండాలి.
స్టీమ్
స్టీమ్ చేసుకోవాలి. ఒకవేళ మనతో ఎలా అయినా స్టీమ్ చేసుకోవచ్చు.
ఎలా
ఇడ్లీ పాత్ర ఏది అవైలబుల్గా ఉన్నా దానిలో చేసుకోవచ్చు. నేనైతే పిల్లలకు ఈవినింగ్ స్నాక్స్ అయితే మిల్క్ అయితే బ్రెడ్ అని కూడా మిల్క్ అండ్ బ్రెడ్ తీసుకుందండి.
మా అండ్
ఒక సెల్ఫీ దిగుదాం నాన్న అని అన్న మా పాప అయితే చాలా ఎగ్జైట్ అయ్యి చూస్తే నాకైతే చాలా క్యూట్గా అనిపించిందండి.
మా పాపతో చూసి
ఆమె లుకింగ్ చూసారా, నువ్వు నాకంటే ఏమంత అందంగా లేవా, నేను ఉండాల్సిన పనేం లేదు.
అయినా
నేను అనుకున్న విధంగానే నాకైతే నా పిల్లలైతే నాకంటే అందంగా పుట్టారండి.
ఇప్పుడైతే
అయితే హెల్తీగా హ్యాపీగా అయితే ఉన్నాము. అది ఇంకొంత ఆనందాన్ని హ్యాపీనెస్ ఇస్తుందండి.
చాలా ఈ జీవితం
జీవితానికి ఆరోగ్యం ఒక్కటి ఉంటే చాలండి. మా పిల్లలతో అయితే నేనైతే ప్రతి డే ఆనందంగా గడుపుతున్నానండి.
మా
ఆ విషయం అయితే పెద్ద గొప్ప అనుకుంటున్నాను. ఇంకా పిల్లలకైతే స్నాక్స్ అయితే ఇచ్చాను కదా, స్నాక్స్ ఉంటే ఊడ్చేసానండి.
నాకు ఆ
తర్వాత గిన్నెలు ఉంటే గిన్నెల్ని కూడా కడిగేసి నేను పని చేసుకునే లోపు పిల్లలకైతే ఆడుకోవడానికి అయితే పూర్తిగా ఎండ వెళ్ళిపోతుంది కదా అండి.
నేను మా టైం
ఆ టైంలో అయితే పిల్లల్ని అయితే బయటికి అయితే ఈ మధ్య గాలి కూడా బాగానే పెడుతుందండి.
వదులుతా
ఆఫ్టర్నూన్ ఏమో ఎండలు కొడుతుపోతే ఈవినింగ్ అయితే చల్ల గాలి వస్తుందండి.
ఇక వెదర్
వెదర్ కూడా ఏ ఏ టైంకి ఏం చేసుకోవాలనో ఆ టైంకి అలా చేసుకుంటూ పోతుంది.
దీన్ని
బట్టి మనం కూడా టైం టు టైం చేసుకోవాల్సిందే పక్కా.
ఇక ఈ ఇలా
ఇక మనం ఆవిరికి పెట్టిన తోటకూరని తయారవుతుందండి కేక్ మాదిరిగా అన్నమాట. ఇలా మనం అయితే చాక్ I mean ఎలా ఉండాలంటే మనం లివర్ని ఎలా కట్ చేసుకొని తీసుకొస్తామో మనం చేస్తుంది తోటకూర లివర్ fry, అందుకని మనం కూడా షేప్స్ని సేమ్ అలాగే చూడగానే కర్రీని ఎలా ఉండాలి, కొంచెం లివర్ ఫ్రై లా ఉండాలి.
మనకి ఇష్టమున్న స్టైల్ మన మనం చూడ ఫైనల్ ఒకసారి నేను
ఫైనల్గా నేనైతే ఎలా కట్ చేశానో చూసారైతే చూసి చెప్పండి. నేను లివర్ లాగానే కట్ చేశానా, ఎలా కట్ చేశానండి, నా వింత విచిత్రం అన్నట్టు కట్ చేశాను కదా.
వింత తర్వాత
తర్వాత అయితే మనం గ్యాస్ స్టవ్ అయితే ఆన్ చేసి ఒక కడాయి పెట్టి ఆయిల్ వేయండి. మనం ఆల్రెడీ ముక్కల్ని ముక్కలుగా కట్ చేసుకున్న తోటకూర పీసెస్ని ఆయిల్లో డీప్ ఫ్రై ఎక్కువ కాకుండా మరీ తక్కువ కాకుండా నార్మల్గా వేయించేసుకోండి.
ఈ తోట మరీ నార్ వేయి
వేయించేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ముక్కలు విరగకుండా వేయించేసుకోండి ఆయిల్.
ఆలో
తర్వాత మనం ఆనియన్స్ని three three to four cut చేసేసుకోండి.
వీటిని
మళ్ళీ ఆయిల్ వేసి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఆనియన్స్ను బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కొంచెం జింజర్ పేస్ట్ వేసి వేసి బాగా కలపండి.
వేయించండి. పసుపు
స్మెల్ అయితే అద్భుతంగా ఉందండోయ్, చాలా గుడ్ స్మెల్ వస్తుందండోయ్. ఇలా కలుపుకున్న తర్వాత మనము తగినంత కారాన్ని మరీ ఎక్కువ కాకుండా తక్కువ వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. కారం వేసి కూడా బాగా కలపండి. రుచికి సరిపడా మసాలాలు కూడా యాడ్ చేయాలి. లైక్ మనం డైలీ వేస్తాం కదా కూరల్లో గరం మసాలా, అచ్చం నాన్ వెజ్ లాగా వేసేసేయాలి.
ధనియాల
ధనియాల పొడి, గరం మసాలా రెండు వేసి ఆ తర్వాత మనము పెరుగును యాడ్, చాలా టేస్టీగా ఉంటుంది.
చేసి ఈ పెరుగు
పెరుగు యాడ్ చేయడం వల్ల రెట్టింపు టేస్ట్.
పెరుగు
పెరుగు వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి.
ముందు పేస్ట్ చేసుకొని లివర్స్ చేసుకున్నాం కదా, దానిలో సాల్ట్ ఏం వేయ తో
ఇలా రుచికి సరిపడా వేయాలి. తోటకూర లివర్ ఫ్రై అన్నాం కదా, ఈ తోటకూర ముక్కలను అయితే ఇందులో యాడ్ చేయాలి.
మనం
ఆల్రెడీ ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్నాం అందుకని ముక్కలు అయితే ఏం విరగవండి.
అందుకని
అలా అని మరి అదే మాదిరిగా కలుపుతూ ఉండొద్దు. వన్ మినిట్ ఇలా టాస్ చేసుకోవాలి.
దండి నీ
మీడియంగా కలుపుకోండి, ముక్కలు విరిగేంతగా మాత్రం కలుపుకోవద్దు. మీరు ఫ్రై చేసుకునే విధానాన్ని కొత్తిమీర కూడా వేయొచ్చు.
కొత్తిమీర
ఇది చాలా డ్రై ఫ్రై చేశాను కాబట్టి నేనైతే స్కిప్ చేశాను అనమాట.
ఇక రెడీ
రెడీ అయిపోయిందండి మనకు తోటకూర. ఇక ఎలా ఉందో అనేసి అయితే టేస్ట్ అయితే చేస్తున్నాను చూడండి.
లివర్
అచ్చం లివర్ లాగానే ఉందండి కర్రీ అయితే.
ఇంకా
చూద్దామండి టేస్ట్ ఎలా ఉందని చూస్తే చాలా వేడిగా ఉంది.
మా అమ్మ
అప్పటికమ్మాయి అయితే ఏమడుగుతుందంటే, అమ్మ నీకు ఇవన్నీ ఎవరిని అడుగుతుందన్నమాట.
అని
నేను ఇచ్చే సమాధానం వంటలు రాకపోతే యూట్యూబ్లో చూసి నేర్చుకుంటాను నాన్న అని చెప్పి బాగా చేసావమ్మా అని అయితే అంటుంది.
నాకేమన్నా అని చాలా
కానీ టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి, చాలా టేస్టీగా ఉంది. నచ్చితే లైక్ చేయండి, ట్రై చేయండి.
ఇక
దీనిలోకి అయితే రొట్టె కానీ చపాతీ కానీ ఉంటే బాగుంటుంది. జొన్న రొట్టె అయితే చేశానండి నైట్ డిన్నర్లోకి.
ఉందనేసి
మా ఇంట్లో అందరికైతే నచ్చిందండి ఈ రెసిపీ.
మా
పిల్లలు నేను బాగా ఎంజాయ్ చేసామండి. చాలా టేస్టీగా ఉందండి. నాన్ వెజ్ తినని వాళ్ళకైతే ఇది బెస్ట్ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది.
అది
అచ్చం సేమ్ అండి లివర్ ఫ్రై లాగానే ఉంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు ఇది తినడం వల్ల బాడీకి బెనిఫిట్స్ కూడా చాలా రిచ్ ఇన్ ఐరన్, బాడీకి కూడా మంచిది, ఐకి కూడా మంచిది.
ఉంటాయి. ఇంకా
నైట్ అయితే మా డిన్నర్ అయితే ఇదే అండి, లివర్ ఫ్రై, ఆకుకూర, జొన్న రొట్టెలు అయితే చేశానండి మా పిల్లలకు, మాకందరికి.
ఇక లివర్
మేము డిన్నర్ అయితే చేస్తున్నాం, మా పిల్లలకు కూడా తినిపిస్తున్నాను.
నేను.
ఒకవేళ కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye.